హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే రెసిపీస్ రెండు రకాలు ఒకే వీడియోలో, చిన్న వీడియోలో రెండు రెసిపీస్. కేరళ ఉసిరి బెళంబితోటి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి చివరికంట, ఎందుకంటే చాలా తక్కువ టైంలో రెండు రెసిపీలు చాలా షార్ట్ కట్ చేసి ఎడిటింగ్ చేసి చూపిస్తున్నా మీకు. ఇది మా విళంబి చెట్టుకు వచ్చిన కాయలు. కాయలు అయితే ఇలా ఉంటాయి, చిన్న సైజు దొండకాయలాగా, కేరా దోసకాయలు పిందెల్లాగా ఉన్నప్పుడు ఉంటాయి, స్టార్ ఫ్రూట్కి దగ్గరగా ఉంటాయి అన్నమాట.
ఇంకా 3 ఏళ్ళు.
తర్వాత మన పప్పు ఉసిరికి కూడా టేస్టు, ఆకులు మొక్క అంతా ఇలాగే ఉంటుంది. పప్పు ఉసిరి మొక్క ఉంటుంది కదా, చిన్న ఉసిరికాయలు అది. ఇలా కాయలన్నీ తీసుకున్న తర్వాత కాయలను మాత్రం చాలా పుల్లగా ఉంటాయి, చూసి వాడుకోవాలి. మీరు ఏ రెసిపీ చేసినా సరే చాలా పులుపు ఉంటుంది. చక్కగా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకోండి మీకు కావాల్సిన సైజులో. ఇలా మనం దొండకాయలకి మళ్ళీ ముక్కలు కట్ చేసేసుకోండి. పచ్చడి చూపిస్తున్నా ముందు మీకు. పచ్చడి మాత్రం చాలా అద్భుతంగా ఉంది టేస్ట్. నిజంగా చెప్తే మీరు నమ్మరు, ట్రై చేయండి, మీకే అర్థం అవుతుంది అసలు ఎంత టేస్టీగా ఉంది అనేది మాత్రం అన్నమాట. ఇలా ఎండుమిరపకాయలు మీకు కావాల్సిన ఎండుమిరపకాయలని ఇలా వేయించేసుకొని, దోరగా వేయించేసుకొని మాడిపోకుండా తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో తక్కువ నూనెలో వేసుకోండి మెంతులు. మెంతులు మళ్ళీ ఎక్కువ నూనెలో వేసినప్పుడు మనం వాటిని తీయటం కష్టం ప్యాన్లో నుంచి. తక్కువ నూనెలో వేసుకొని కొంచెం వేగిన తర్వాత అప్పుడు నువ్వులు వేసిన తర్వాత బాగా సిమ్లో పెట్టి చక్కగా దోరగా ఎర్రగా వేయించుకోండి. కమ్మని సువాసన వచ్చే వరకు వేయించుకోండి. అందుకే సిమ్లో పెట్టుకోండి, మాడిపోతే చేదు వస్తుంది. ఇలా ఎర్రగా వేయించుకున్న నువ్వులను కూడా పక్కన పెట్టేసుకుని చల్లారిపోయిన తర్వాత ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు. ఈ ఉప్పు జీలకర్రని వేసిన తర్వాత ఒక్కసారి పలుసులో పెట్టి 2-3 సార్లు తిప్పేసిన తర్వాత మిక్సీని అప్పుడు మీరు ఈ ఉసిరికాయ ముక్కలు వేసుకోండి. అంటే బెళంబి ముక్కలు అనమాట. అంటే వేయించవసరం లేదు ముక్కల్ని, పచ్చిగానే అనమాట. ఫుల్ సి విటమిన్ ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. పైకి కిందకి బాగా కలిపి అప్పుడు మిక్సీ చేసుకోండి. అప్పుడు బాగా ఈజీగా తిరుగుతుంది అనమాట. ఈ దీనిలో ఉన్న వాటర్ తోటే అయిపోతుంది, మనం ఏం ఎక్స్ట్రా ఏ అవసరంలా. బాగా నలిగిన తర్వాత అప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. మరీ వెర్రి పులుపు లేకుండా ఈ నువ్వులు కొబ్బరి వల్ల టేస్ట్ వస్తుంది, పులుపు సమానంగా చేస్తుంది. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా అలా చేసుకోండి. అప్పుడు పచ్చడి బాగుంటుంది. రోటి పచ్చడి రోట్లో వేసుకు చేసుకున్నారనుకోండి భలే బాగుంటుంది. ఇంకా దీనికి పోపు అన్ని పోపుల్లాగానే మామూలుగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం అన్నీ తక్కువే వేసుకోండి, ఎందుకంటే హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఇలాంటి వాటిలో తక్కువ వేసినా బాగానే ఉంటుంది. అదే కొన్ని కూరల్లో తప్పనిసరిగా ఎక్కువ వేయాలి. నేను ఇంగ వేస్తున్నాను, మీకు కావాలంటే ఇంగ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా పోపు వేసేసుకోండి, అంతే పచ్చడి. కాకపోతే సాయంకాలానికి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. పచ్చి ఉసిరికాయలు కదా, అందుకని చెప్పి మిగిలిన పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాడుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి నువ్వులు టేస్ట్ తోటి పుల్ల పుల్లగా కారంగా అద్భుతంగా ఉంటుంది. మరో రకం చూపిస్తున్నాను.
ఇది మామూలుగానే పప్పు కూడా ఇలా చేయండి, ఎంత బాగుంటుందో తెలుస్తుంది మీకు. పప్పుని కొంచెం ఇలా డ్రై ప్యాన్లో వేసేసి కొంచెం వేయించుకోండి. కమ్మని సువాసన రావాలి ఇది కూడా అనమాట. అప్పుడే దాన్ని సన్నసెగబెట్టి వేయించుకుంటేనే మీకు ఫ్లేవర్స్ అన్నీ బయటకు వస్తాయి. ఇలా దోరగా వేయించి పక్కన పెట్టేసుకొని కొంచెం నానబెట్టుకుంటే బాగా ఉడుకుతాయి. మీకు టైం ఉంటే కనుక ఒక అరగంట గంట కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఈరోజు నేను కుక్కర్లో వేయకుండా విడిగా వండుతున్నాను. కొంచెం నూనె పసుపు వేయండి, అప్పుడు బాగా ఉడుకుతుంది. లేదు మీరు కుక్కర్లో పెట్టుకున్నా సరే ఈ రాచిప్ప లేకపోతే స్టోన్తో తయారు చేసిన గిన్నె కదా, ఆ దానిలో వేసి వండుతున్నాను. ఇలా కాయలు శుభ్రంగా కడిగేసుకుని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోండి. ఊరికే ఉడికిపోతుందండి, ఎక్కువసేపు ఏం అవసరంలా. సేమ్ ఉసిరికాయ లాగానే అవన్నీ మళ్ళీ మూత తీసేసేసి ఇలా సగపడి ఉడికిపోయి పప్పుని ఉడికిన తర్వాత అప్పుడు ఇవి ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మీ రుచికి సరిపడా కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేయచ్చు. ఉప్పు కొంచెం సేపు ఆగేయండి. అలాగే కరివేపాకు కూడా ఉడికేటప్పుడే వేసేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టుకోండి, మగ్గిపోతుంది. ఈ లోపల పోపు పెట్టేసుకుందాం. ఈ పోపులో కొంచెం నెయ్యి వేసుకోండి, కమ్మని సువాసనతో కమ్మని రుచితో బాగుంటుంది. మెంతులు కంపల్సరీ వేసుకోండి పప్పు కూరల్లో, అప్పుడు చాలా బాగుంటుంది. మీరు వాడి చూడండి. ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఎర్రగా ఏగిపోయిన తర్వాత ఇంగో కంపల్సరీ నేనైతే వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. చాలా గుమగుమలాడుతా పప్పు మాత్రం భలే టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, ఎంత బాగుంటుందో అనమాట. ఇది ఎవ్వరి పెరట్లోనైనా కూడా ఈ మొక్కని ఈజీగా వేసి పెంచుకోవచ్చు.